the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు వాగ్దానం చేయుచున్నాడు, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు ఆయన మనకు తెలియజేస్తున్నాడు. అవును, మనము ఎంతో దుఃఖమును, కష్టమును, బాధలు అనుభవించి ఉండవచ్చు. అయితే దేవుడు వాటన్నిటికీ బదులుగా ఆయన మనకు రెండంతలుగా మేలు చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనం ప్రకారముగా, యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసి. అవును, దేవుడు యోబు పట్ల చేసిన గొప్ప కార్యాన్ని మనం ఆలోచించినట్లయితే అతనికి పూర్వము కలిగి ఉన్న దానికన్నా కూడా దేవుడు ఆయన్ను రెండంతలుగా ఆశీర్వదించెను. కనుక ప్రియులారా, మనము భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మన దుఃఖాన్ని, వేదనను తీసివేసి రెండంతలుగా మనకు సంతోషమును, సమాధానాన్ని ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.